Yeah, good morning, good evening friends. Just ఒక టూ మినిట్స్లో మన ఓషన్ షాపింగ్కి సంబంధించి జూమ్ మీటింగ్ జరగబోతూ ఉంది. మీకు ఆ జూమ్ మీటింగ్ విశేషాలు కూడా మీకు షేర్ చేస్తా. ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ఎంత బాగా పనిచేస్తుందో, అది నిరుద్యోగులకు ఎలా ఉపాధి కల్పిస్తుందో, వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మనం ఇంట్లోనే కూర్చొని ఎలా చేయొచ్చు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది ఈరోజు నిరుద్యోగ ఒక వరం లాగా ఉంది. అలాంటి కాన్సెప్ట్ని మేము ముందుంచే ప్రయత్నం చేస్తాం. ఈరోజు సిక్ మనకి ఓషన్ షాపింగ్ పోర్టల్ అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, డీమార్ట్ ఇలాంటి రకరకాల ఆన్లైన్ పోర్టల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆన్లైన్ పోర్టల్లో మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనం పర్చేజ్ చేసి మన ఇంటికి తెప్పించుకుంటా ఉన్నాం, యూజ్ చేస్తూ ఉన్నాం. మనకు నచ్చితే మన ఫ్రెండ్స్కి వాళ్ళ వాళ్ళకి షేర్ చేస్తూ ఉన్నాం. కానీ వా వాటి వల్ల మనకు ఎవరైనా పైసా ఇన్కమ్ ఎవరైనా ఇన్కమ్ ఇస్తున్నారా? అమెజాన్లో, ఫ్లిప్కార్ట్, డీమార్ట్లో మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ మనం కొనుక్కున్నా కూడా వా కొనుక్కున్న వస్తువులు మనం వాడుకుంటున్నాం తప్పితే తద్వారా మనకి ఇన్కమ్ ఏమైనా జనరేట్ అవుతుందంటే ఎలాంటి ఇన్కమ్ ఏం రాదు. కానీ ఓషన్ షాపింగ్ పోర్టల్లో మీకు అద్భుతమైన ఇన్కమ్ ఉందని చెప్తా ఉన్నాం. అది ఎలా వస్తుంది ఏంటనేది ఇంకొక టూ త్రీ మినిట్స్లో మనకి ఓషన్ షాపింగ్ పోర్టల్ సంబంధించి జూమ్ మీటింగ్ జరుగుతూ ఉంది. చెన్నై కంపెనీ ఇది, చెన్నై బేస్డ్ కంపెనీ. చెన్నై నుంచి మన ప్రతినిధులు జూమ్లో పాల్గొంటారు. ఆ జూమ్లో పాల్గొని ఆ ఓషన్ ప్రాజెక్ట్ అంటే ఇది ఆగస్టులో లాంచ్ అయిపోతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. దేశం మన దేశంతో పాటు ఒక మరో పదిహేను దేశాలు, మొత్తం పదహారు దేశాల్లో ఓషన్ షాపింగ్ పోర్టల్ని లాంచ్ అయిపోతుంది చాలా భారీ స్థాయిలో. దాంతోపాటు దీన్ని ప్రధానంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు, Yes, thank you. Ocean shopping portal మొత్తం పదహారు దేశాల్లో ఆగస్టులో లాంచ్ అయిపోతూ ఉన్నారు. ఈ పదహారు దేశాల్లో ఓషన్ షాపింగ్ పోర్టల్ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, దీంట్లో మనం సభ్యత్వం తీసుకుంటే మనకు వచ్చే లాభాలు ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొద్ది క్షణాల్లో ఓషన్ షాపింగ్ పోర్టల్ సంబంధించి చెన్నై నుంచి జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ విశేషాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం. ప్రధానంగా ఓషన్ షాపింగ్ పోర్టల్ అంటే మనం బ్రీఫ్గా ముందుగా తెలుసుకుంటే తర్వాత దీంట్లో ఎలా జాయిన్ కావాలి అంటే మనం తెలుసుకుందాం. ఓషన్ షాపింగ్ పోర్టల్ అనేది పూర్తిగా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ద్వారా చేసే E commerce business ఇది.
Good evening sir. అందరూ పాత వాళ్ళేనా, కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చారా? అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి పది మంది కంటే ఎక్కువ రావట్లేదు, ఎందుకంటే మనకి టైం దగ్గర పడుతుంది కదా.
ఇప్పుడే ఇప్పుడే జూమ్ మీటింగ్ స్టార్ట్ అవుతా ఉంది.
హలో, నా వాయిస్ వినపడుతుందా సార్? దశరథ్ గారు, మన మాల్యాద్రి గారు వాయిస్ వినపడుతుందా సార్? చెప్ సార్ చెప్పండి,
సరే నాగరాజు, లోపలికి రండి.
ఎస్ సార్, వినిపిస్తుంది సార్.
సరే, కొత్తగా అన్నీ చెప్తారు, ఓపెన్ చేసుకోవచ్చు. సరే
వాయిస్ వినపడుతుందా సార్ మాల్యాద్రి గారు?
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది.
వినపడుతుంది సార్.
Okay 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 sir sir okay sir, welcome welcome to Ocean shopping.
ఏదో నాగరాజు అని అడ్డంటున్నారు sir.
Okay okay వచ్చారా? ఆన్.
వస్తా వస్తా జూమ్ లింక్ కరెక్ట్.